Hello నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel I Q World. ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతున్నాను. ఇందులో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి gold star, four plus answers కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. First question memory test. ఇక్కడ ఉన్న ఇమేజెస్ని జాగ్రత్తగా చూడండి. ఈ బకెట్ని చూడండి, ఇక్కడున్న ఫ్లవర్ని చూడండి, ఇక్కడున్న ఫిష్ని చూడండి, ఇప్పుడు ఇక్కడున్న ఫ్రెంచ్ ఫ్రైస్ని చూడండి అండ్ ఇక్కడున్న కోకోనట్ని చూడండి. ఇక్కడున్న ఫోర్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా? మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ సి కదా? సి అనుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. Next question focus test. ఇక్కడ కనిపిస్తున్న ఒక బాస్కెట్లో నేను ఒక టమాటాని వేస్తున్నాను. ఇప్పుడు ఈ బాస్కెట్స్ అన్నింటినీ మెల్లిగా మూవ్ చేస్తున్నాను. అయితే టమాటా ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. టమాటా బీలో ఉంది కదా? బి అనుకున్న వాళ్ళు లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం. ఇక్కడ కనిపిస్తున్న రెండు మంకీస్లలో టూ మంకీస్లలో కోకోనట్ దేనికి దొరుకుతుంది అనేది మీరు చెప్పగలరా? మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడున్న టూ మంకీస్లలో మంకీ ఏకి కోకోనట్ దొరుకుతుంది ఈ విధంగా. మీరు కూడా ఇదే అనుకుంటున్నారా? లైక్ చేయండి. Next question differences. ఇక్కడ కనిపిస్తున్న టూ ఇమేజెస్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది. అది ఎక్కడుంది అనేది మీరు చెప్పగలరా? Time up. ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీలో ఎంతమంది ఇదే డిఫరెన్స్ అనుకున్నారు? లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ I test అంటే మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా ఎన్ని ఫిషెస్ ఉన్నాయి అనేది మీరు చెప్పగలరా? మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో టోటల్గా ట్వెల్వ్ ఫిషెస్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు ట్వెల్వ్ వచ్చిన వాళ్ళు మాత్రమే లైక్ చేయండి. Next question concentration test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో ఒక వర్డ్ దాగి ఉంది. ఆ వర్డ్ ఏంటనేది మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో. Your time starts now. Time up. ఇందులో దాగి ఉన్న వర్డ్ వచ్చేసి ఎగ్జామినేషన్. మీలో ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేశారు అండ్ సిక్స్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని ఆన్సర్స్ని కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా సిక్స్ క్వశ్చన్స్లో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి gold star, four plus answers కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer కరెక్ట్గా గెస్ చేసిన వారికి పింక్ స్టార్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching.